అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి జూలై తులా రాశి మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉన్నారు, మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ జూలైలో ఈ తులారాశి వారికి కొన్ని అద్భుత యోగాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మాసం వీరికి కొంత ఆకస్మిక ధనలాభం ఫస్ట్ 10 రోజులలో మొదటి వారం ఎక్కువగా వీరికి చాలా ఆనందకరంగా అద్భుతంగా ఉంటుంది. ఈ వారం ఏదైనా ప్రారంభిస్తే దానికి మంచి రిజల్ట్స్ చూస్తారు భవిష్యత్తులో. అలాగే ఈ వారం మీరు కొత్త వ్యాపారాలు నెల స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ సగభాగం అద్భుతంగా ఉంటుంది. వివాహాది ప్రయత్నాలు చేసేవారికి కూడా మొదటి సగభాగంలో చాలా అద్భుతమైన యోగాలు కనిపిస్తాయి. తర్వాత ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఈ మాసం వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. శుభవార్త శ్రవణం కూడా ఈ మాసం మీరు వింటారు. కుటుంబంలో మంచి విందు వినోదాలు, ఆనందకరమైన వార్తలు, కుటుంబ అభివృద్ధి, ఇటువంటి సంఘటనలు కూడా ఈ మాసం వీరికి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి తులారాశి వారికి. సినీ రంగం వారికి కూడా అద్భుతమైన కాలంగా బాగుంది. భాగ్యం వీరికి ఎక్కువగా వరించే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా, వ్యాపారస్తులకి, ముఖ్యంగా వస్త్ర వ్యాపారులకి, అలాగే కొన్ని రకాల గోల్డ్ అండ్ జ్యువెలరీ సిల్వర్ వ్యాపారస్తులకి అద్భుతంగా ఉంటుంది ఈ మాసం. భాగ్యంలో శుక్రుడు వీరికి అద్భుతమైన యోగాన్ని ఇవ్వబోతున్నాడు. విశేషమైన ధనలాభాలు సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారానికి, కొత్త వ్యాపారాలకి, ట్రేడింగ్కి, అలాగే షేర్స్లలో కూడా ఈ మాసం మీరు అద్భుతంగా ఈ రాశి వారు రాణించే అవకాశాలు ఉన్నాయి. కళారంగం వారికి, సినీ రంగం వారికి మంచి అవార్డ్స్, రివార్డ్స్, గుర్తింపు లభిస్తాయి. రాజకీయ రంగం వారికి కూడా మంచి పదవులు లభిస్తాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.